సినీ ఇండస్ట్రీలో అక్కినేని నాగేశ్వరరావు గారి వారసుల గురించి చెప్పాలంటే అక్కినేని నాగార్జున గారితో మొదలుపెట్టి ఆయన కుమారులు అక్కినేని నాగచైతన్య, అక్కినేని అఖిల్ గురించే మీడియాలో ఎక్కువగా వార్తలు కనిపిస్తూ ఉంటాయి. పనిలో పనిగా సుమంత్ గారి గురించి కూడా అడపాదడపా వార్తలు వస్తూ ఉంటాయి. కానీ akkineni venkat అనే వ్యక్తి గురించి మాత్రం మీడియాలో అసలు వార్తలు రానే రావు. అన్నపూర్ణ స్టూడియోస్ను అక్కినేని నాగేశ్వరరావు గారు ప్రారంభించినా తన తెలివితేటలతో నిలబెట్టింది అక్కినేని వెంకట్ గారే అన్న విషయం చాలామందికి తెలియదు. తండ్రి మధ్యలోనే ఆపేసిన సినీ నిర్మాణాన్ని కొనసాగించి ఇరవై ఐదేళ్ల పాటు అన్నపూర్ణ స్టూడియోస్ బాధ్యతలను చూసుకున్న అక్కినేని వెంకట్ గారు ఆ తర్వాత ఆ స్టూడియో బాధ్యతలను పూర్తిగా అక్కినేని నాగార్జున గారికి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? అన్నపూర్ణ స్టూడియోస్తో ఏమాత్రం సంబంధం లేకుండా సినీ ఇండస్ట్రీకి పూర్తిగా దూరంగా ఆయన ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది? నాగార్జున గారితో మీకు ఆస్తి తగాదాలు ఉన్నాయా అని నేరుగా ఆయన్నే అడిగితే అక్కినేని వెంకట్ గారు చెప్పిన మాటలేంటి? నాగార్జున హీరో అయ్యాడు కదా, మీరెందుకు హీరో అవ్వలేదని అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏమిటి? నాగార్జున పిల్లలు హీరోలు అయ్యారు కదా, కనీసం మీ పిల్లల్ని కూడా సినీ ఇండస్ట్రీలోకి ఎందుకు రానియడం లేదేంటని అడిగితే ఆయన రియాక్షన్ ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అక్కినేని నాగేశ్వరరావు గారు అన్నపూర్ణ దంపతులకు ఐదుగురు సంతానం, ముగ్గురు కూతుళ్ళు, ఇద్దరు కొడుకులు. పెద్దమ్మాయి పేరు సత్యవతి. రెండో సంతానంగా పుట్టిన వ్యక్తే అక్కినేని వెంకటరత్నం అలియాస్ అక్కినేని వెంకట్. మూడో సంతానంగా నాగసుశీల గారు జన్మించారు. నాలుగో సంతానంగా సరోజ గారు జన్మించారు. ఐదో సంతానంగా ఆఖరివాడిగా జన్మించిన వ్యక్తి అక్కినేని నాగార్జున గారు. అక్కినేని నాగేశ్వరరావు గారి సంతానంలో చివరి వ్యక్తి, అందరికంటే చిన్నవాడు అక్కినేని నాగార్జునే. నిజానికి తన పిల్లలను సినిమాల్లోకి తీసుకురావాలని నాగేశ్వరరావు గారు ఏనాడు అనుకోలేదు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో అనుకోకుండానే పెద్ద కొడుకు అక్కినేని వెంకట్ మొదటిగా సినీ ఎంట్రీ ఇచ్చారు. నిజానికి పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరం నుంచే అక్కినేని నాగేశ్వరరావు గారు సినీ నిర్మాణాన్ని మొదలుపెట్టారు. అన్నపూర్ణ పిక్చర్స్ పేరుతో అక్కినేని నాగేశ్వరరావు గారితో పాటు దుక్కిపాటి మధుసూదన్ రావు గారు కలిసి సినిమాలను తీస్తూ వచ్చారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా అరవైకి పైగా సినిమాలను అన్నపూర్ణ పిక్చర్స్ బ్యానర్పై తీసి ఎన్నో విజయాలను నమోదు చేశారు. చివరిలో నష్టాల వల్ల కావచ్చు, లేక ఇతరత్ర ఆర్థిక కారణాల వల్ల కావచ్చు, దుక్కిపాటి మధుసూదన్ రావు గారు సినీ నిర్మాణం నుంచి వైదొలగాలని నిర్ణయించుకున్నప్పుడు ఆ సంస్థను అక్కినేని నాగేశ్వరరావు గారి పూర్తిగా టేకప్ చేశారు. సరిగ్గా పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో ఆ సంస్థ పేరును అన్నపూర్ణ స్టూడియోస్గా పేరును మార్చారు. ఆ తర్వాత ఏడాది ఆ స్టూడియో బాధ్యతల్లోకి పెద్ద కొడుకు అక్కినేని వెంకట్ వచ్చారన్నమాట. అయితే అక్కినేని వెంకట్ గారు ఆ స్టూడియో బాధ్యతలను స్వీకరించే నాటికి ఆ నిర్మాణ సంస్థ నష్టాల్లో ఉంది, వరుసగా ఫ్లాపుల్లో ఉంది. ఒకానొక దశలో అయితే అక్కినేని నాగేశ్వరరావు గారు సినీ నిర్మాణాన్ని కూడా మానేశారు. దీంతో అక్కినేని స్టూడియోస్ పేరు మీద సినిమాలను నిర్మించే బాధ్యతను అక్కినేని వెంకట్ గారు తీసుకోవడానికి ముందుకు వచ్చారు. పెద్దబాబు, నువ్వు ముక్కుసూటి మనిషివి, నీకు సినీ రంగం సరిపడదేమో అంటూ తండ్రి అక్కినేని నాగేశ్వరరావు గారు చెప్పినా సరే ఒక్కసారి ట్రై చేసి చూస్తాను నానా అంటూ అక్కినేని వెంకట్ గారు అనడంతో ANR గారు కూడా కాదనలేకపోయారు. ఆ టైంలో ఓ మంచి కథను పెట్టుకుని చాలామంది హీరోలను వెంకట్ గారు కలిశారు. కానీ ఆనాడు ఒక్కరంటే ఒక్క హీరో కూడా అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ మీద తీసే సినిమాలో నటించేందుకు ఒప్పుకోలేదు. చివరకు రెండేళ్ల పాటు ప్రయత్నించి విసిగిపోయి, అరే ఇంట్లోనే నాగార్జున ఉన్నాడు కదా, వాడిని హీరోగా పెట్టి సినిమాని తీస్తే బాగుంటుందన్న ఆలోచన అక్కినేని వెంకట్ గారిలో కలిగింది. నాగ్, నువ్వు సినిమాలో హీరోగా నటిస్తావా అని తమ్ముడిని అడిగితే, ఖచ్చితంగా చేస్తాను, నాకు కూడా ఇష్టమే, హీరో అవ్వాలని నాకు కూడా ఉంది, కానీ నాన్నతో ఎలా చెప్పాలో అర్థం కావడం లేదంటూ నాగార్జున ఇబ్బంది పడుతుంటే చివరకు అక్కినేని వెంకట్ గారే పూనుకున్నారు. వాడు సినిమాల్లో నటిస్తాడు, హీరో అవ్వాలని ఉందట, నేను నిర్మాతగా మారి వాడితో సినిమాను తీస్తా అంటూ తండ్రి అక్కినేని నాగేశ్వరరావు గారితో చెప్పగానే, జాగ్రత్తగా చేసుకోండి, చెడ్డ పేరు మాత్రం తీసుకురాకండి అన్న ఒక్క మాటను మాత్రమే చెప్పారంటూ అక్కినేని వెంకట్ గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో తన నిర్మాణ సారథ్యంలో తమ్ముడిని హీరోగా పెట్టి విక్రమ్ అనే సినిమాను తీస్తే అది కాస్త సూపర్ డూపర్ హిట్ అయింది. అక్కినేని నాగార్జున గారిని ఓవర్ నైట్ స్టార్ను చేసేసింది. ఆ తర్వాత హీరోగా అక్కినేని నాగార్జున గారి కెరీర్ మున్ముందుకు దూసుకెళ్ళిపోయింది. ఇటు నిర్మాతగా అక్కినేని వెంకట్ గారు కూడా వరుసగా సినిమాలను తీస్తూ అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ పేరు ప్రఖ్యాతులను అంతకంతకు పెంచుకుంటూ పోయారు. అయితే ఆ తర్వాత ఏం జరిగింది? హీరోగా నాగార్జున గారు ఫుల్ సక్సెస్ అయ్యాక అక్కినేని వెంకట్ గారు ఎందుకు సినీ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పారు? అన్నపూర్ణ స్టూడియోస్ను డెవలప్ చేసిన వెంకట్ గారు దాన్ని ఎందుకు నాగార్జున గారికి పూర్తిగా ఇచ్చేశారు? అన్నపూర్ణ స్టూడియోస్ను నువ్వే చూసుకో అని తండ్రి నాగేశ్వరరావు గారు చెప్పినా సరే వెంకట్ గారు ఎందుకు నో చెప్పారు అన్న వివరాలను ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. నిజానికి మేమంతా చిన్నప్పుడు సినిమా ఆలోచన లేకుండా పెరిగాం. నేను, నాగ సుశీల దగ్గర వయసు వాళ్ళం కాబట్టి ఎక్కువగా క్లోజ్గా ఉండేవాళ్ళం. నాకు నాకు ఐదేళ్ల తేడా కాబట్టి మొదటి నుంచి తన సర్కిల్ వేరు, నా సర్కిల్ వేరు. అయితే తనకు అమ్మమ్మతో చనువు ఎక్కువ, చదువుల రీత్యా కూడా వేరువేరుగా ఉండాల్సి రావడంతో మేం కలిసి పెరిగింది చాలా తక్కువ. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎంబీఏ కోసం యుఎస్ వెళ్ళాను. నాకు చిన్నప్పుడు చాలా పొట్టిగా ఉండేవాడు. నేను అమెరికా నుంచి వచ్చేసరికి చాలా హైట్ పెరిగి గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు. నేను వచ్చాక తను అమెరికా వెళ్ళిపోయాడు. అలా ఇద్దరి మధ్య కాస్త గ్యాప్ ఎప్పుడూ ఉంటూ వస్తుంది. మాది సినిమా కుటుంబమే అయినా మేము సినిమా ప్రపంచానికి దూరంగా బాగా చదవాలని నాన్నగారు భావించేవారు. అంతకుముందు మా పేర్ల మీద సినిమాలను తీసినా మాకు ప్రమేయం ఉండేది కాదు. కానీ అనుకోకుండా సినిమా ప్రపంచంలోకి నేను అడుగుపెట్టాను. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నాన్నగారు అన్నపూర్ణ స్టూడియోస్ను ప్రారంభించారు. నేను పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అబ్రాడ్ నుంచి ఇండియాకు వచ్చాను. రాగానే స్టూడియో మేనేజ్మెంట్లో ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది. అప్పటికే హైదరాబాద్లో ఎవరూ పెద్దగా షూటింగ్ చేసేవాళ్ళు కాదు. దాంతో సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు నష్టం వచ్చేది. అలాంటి సమయంలో మాకు ప్రొడక్షన్స్ తప్ప వేరే దారి కనిపించలేదు. చాలామంది ఆర్టిస్టుల చుట్టూ, డైరెక్టర్ల చుట్టూ తిరిగాను. వాళ్ళు ఏదో రకంగా తప్పుకునేవారు తప్ప మాతో సినిమా చేయడానికి ముందుకు రాలేదు. అలా కొంతకాలం గడిచింది. ఈలోపు నాగార్జున అమెరికాలో చదువు పూర్తి చేసుకుని ఇండియాకు వచ్చాడు. ఇక వేరే వాళ్ళ చుట్టూ తిరిగే ఓపిక లేక నువ్వు హీరోగా చేస్తావా అని నాగార్జునను అడిగాను. యా, it's my dream అన్నాడు నాగార్జున. ఇద్దరం కలిసి నాన్నగారి దగ్గరకు వెళ్ళి విషయం చెప్పాం. ఆయన కూడా ఓకే అన్నారు. అలా మా సారథ్యంలో విక్రమ్ సినిమా మొదలైంది. అప్పట్లో అదంతా ఓ కలలా జరిగిపోయింది. నాగార్జునకు బదులుగా ముందుగా మీరే హీరో అవ్వచ్చు కదా, నాగార్జున గారిలాగా మీకు కూడా హీరో అవ్వాలన్న ఆశ కలగలేదా అని చాలామంది ఇప్పటికీ అడుగుతూ ఉంటారు. నిజానికి మొదటి నుంచి నేను యాక్టర్ అవ్వాలని ఎప్పుడూ అనుకోలేదు. నాన్నగారు ఆ ఆలోచనతో మమ్మల్ని ఎప్పుడూ పెంచలేదు. చిన్నతనం నుంచి మా చాట్ ప్రాసెస్లో అది లేకపోవడం వల్ల జరగలేదు. కానీ హీరో అయ్యే క్యాపబిలిటీస్ నాలో ఉన్నట్లు నేను నమ్ముతాను. ఆ ఐడియా ఉంటే ఖచ్చితంగా హీరో అయ్యేవాడినేమో. కానీ ఆ ఆలోచన వచ్చేటప్పటికే నేను హీరో వయసు దాటిపోయాను. ఒక దశలో డైరెక్టర్ కావాలనుకుని కొన్ని స్క్రిప్ట్ల మీద కూడా వర్క్ చేశాను. ఎందుకంటే నేను ప్రతి దశలోనూ ప్రొడక్షన్స్తో ఇన్వాల్వ్ అయ్యాను. దాంతో నాకు డైరెక్టర్ కావాలన్న ఆలోచన వచ్చింది. నా టేస్ట్ మల్టీప్లెక్స్ సినిమాలకు దగ్గరగా ఉంటుంది. మన ఆడియన్స్ టేస్టు, మార్కెట్ రేంజు ఆ స్థాయిలో లేదన్న ఉద్దేశంతో ఆ ప్రయత్నం కూడా విరమించాను. అది కాకుండా ఎడిటింగ్ కూడా నాకు చాలా ఇష్టం. మా బ్యానర్లో చాలా సినిమాల ఎడిటింగ్లో నేను కీ రోల్ ప్లే చేశాను. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల పాటు అక్కినేని స్టూడియోస్ వ్యవహారాలతో పాటుగా నాగార్జున సినిమాల వ్యవహారాలన్నీ నేనే చూసుకున్నాను. నాగార్జున సినిమాల కథలు వినటం, ఏ నిర్మాతతో నాగార్జున పనిచేయాలి, ఏ డైరెక్టర్తో నాగార్జున పనిచేయాలి వంటి విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యాను. ఒక దశకు వచ్చాక నాగార్జునకు సొంత నిర్ణయాలు తీసుకునే మెచ్యూరిటీ వచ్చిందని నేను గ్రహించాను. తనదైన ఐడియాలజీని రూపొందించుకుని తదనుగుణంగా కెరీర్ ప్లాన్ చేసుకునే స్థాయికి నాగార్జున చేరుకున్నాడు. అప్పుడు నా అవసరం నాగార్జునకు లేదు అనిపించింది. మరోవైపు ఒక దశలో మూవీ మేకింగ్ చాలా రిస్క్ అనిపించింది. ఎందుకంటే it's not a organised business. అందులోనూ తను కూడా నిర్మాణంలో యాక్టివ్గా ఉన్నప్పుడు ఒకే పని ఇద్దరం చేయటం కరెక్ట్ కాదు అనిపించింది. నేను ఇక రిలాక్స్ కావచ్చు అనిపించింది. నా ఆలోచనలకు, నా కథల ఎంపికకు, అప్పటి జనరేషన్ టేస్ట్కు చాలా గ్యాప్ ఉందని నాకు అనిపించింది. అవన్నీ ఆలోచించే ఈ విషయంలో నేను నాగార్జున ఒక అండర్స్టాండింగ్కు వచ్చాను. అందుకే రెండు వేల రెండో సంవత్సరంలో అన్నపూర్ణ స్టూడియోస్ బాధ్యతలను పూర్తిగా నాగార్జునకు అప్పగించాను. ఆ టైంలో నాన్న నా నిర్ణయాన్ని వ్యతిరేకించారు. స్టూడియోస్ను నువ్వే చూసుకో, వాడు హీరోగా చేసుకుంటున్నాడు కదా అని అడ్డుపడ్డారు. కానీ నేనే నాన్నకు సర్ది చెప్పాను. అందులోనూ నాగార్జున నాకంటే మంచి బిజినెస్ మ్యాన్ అని నాకు వ్యక్తిగతంగా బాగా తెలుసు. అందుకే నా నిర్ణయమే కరెక్ట్ అని ఫిక్స్ అయ్యాను. స్టూడియో బాధ్యతలను నాగార్జున టేకప్ చేస్తేనే అన్నపూర్ణ స్టూడియోస్ ఇంకా డెవలప్ అవుతుందని వివరించాను. నాన్న కూడా అర్థం చేసుకున్నారు. సినిమా నుంచి బయటకు వచ్చాక రసాయన వైద్య పరికరాల దిగుమతుల కంపెనీలను స్టార్ట్ చేశాను. వైజాగ్ బేస్డ్గా నాకు ఫార్మా కంపెనీ ఉంది. దానికి ఎండీగా ప్రస్తుతం కంపెనీని విస్తరించే పనుల్లో ఉన్నాను. ఇంకా రకరకాల వెంచర్స్ వేస్తుంటాను. అన్నిటికన్నా నాకు ఫార్మింగ్ యాక్టివిటీ అంటే చాలా ఇష్టం. చిన్న స్కేల్లో హైడ్రోఫోనిక్స్ ద్వారా అన్ని రకాల కూరగాయలను పండిస్తూ ఉన్నాం. మీరు సినిమాలకు దూరమయ్యారు, కనీసం మీ పిల్లలనైనా సినిమాల్లోకి తీసుకుని రావచ్చు కదా అని ఇప్పటికీ చాలామంది అంటూ ఉంటారు. సినీ రంగంలో అక్కినేని వంశం అంటే నాగార్జున, నాగ చైతన్య, అఖిల్ అన్న పేర్లే వినిపిస్తాయి. కానీ మీ పిల్లల పేర్లు అసలు కనిపించవు అంటూ నా సన్నిహితులు వాపోతూ ఉంటారు. బేసిక్గా మా పిల్లలకు సినిమా రంగం అంటే ఇష్టమే లేదు. అబ్బాయి ఆదిత్యకు రేసింగ్ ఇష్టం. నాన్నగారికి ఆదిత్యను హీరో చేయాలని చాలా ఉండేది. తనకు కొన్ని ఆఫర్లు కూడా వచ్చాయి. నేను చాలాసార్లు వాడిని అడిగి చూశాను, కానీ తనకు ఇంట్రెస్ట్ లేదని చెప్పాడు.
వాడు హీరో అయితే బాగుండని నాకు కూడా అనిపించింది. మన ఆశల కన్నా పిల్లల ఆసక్తులకు ప్రియారిటీ ఇవ్వాలనుకున్నాను. తనకు ఇంట్రెస్ట్ ఉన్న రంగం వైపు ప్రోత్సహించాను. అమ్మాయి అన్నపూర్ణ ఆర్కిటెక్చర్ పూర్తి చేసి యుఎస్ ఆర్కిటెక్ట్ చేస్తుంది. తన టాలెంట్కు బోల్డెన్ అవార్డులు వచ్చాయి. పిల్లలు వాళ్ళు ఎంచుకున్న రంగంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. నాకు అది చాలు. నేను నాగార్జున విడిపోయామని, నాగార్జునకు నాకు ఆస్తి పంపకాల్లో గొడవలు వచ్చాయని ఇప్పటికీ సోషల్ మీడియాలో వార్తలు కనిపిస్తూ ఉంటాయి. వాటిని చూసి నవ్వుతూ పక్కన పడేస్తామే తప్పితే వాటిని ఎప్పుడూ సీరియస్గా తీసుకోలేదు. నిజానికి మా ఇద్దరి మధ్య అసలు డబ్బు ఎప్పుడూ సమస్య కాలేదు. డబ్బు వ్యవహారమే మా ఇద్దరి మధ్య ఎప్పుడూ చర్చకు రాదు. ఇప్పటికీ కూడా నెలకోసారి అయినా అన్నపూర్ణ స్టూడియోస్లో మేము కలుస్తూ ఉంటాం. కలిసినప్పుడు మా ఇద్దరి మధ్య లైఫ్ స్టైల్, హెల్త్ విషయాలే ఎక్కువగా చర్చకు వస్తుంటాయి. ఎందుకంటే ఇప్పుడు మేము ఆలోచించాల్సింది అవే కాబట్టి. నాగార్జునలో నాకు నచ్చేది ఏంటంటే ఎంత ఎత్తుకు ఎదిగినా తన వాళ్ళను ఎప్పుడూ మర్చిపోడు. తన తోబుట్టువులను ఇప్పటికీ జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాడు. వాళ్ళందరితోనూ ఇప్పటికీ సన్నిహితంగా ఉంటుంటాడు. ఎవరికి ఏ అవసరం వచ్చినా తను వెంటనే రెస్పాండ్ అవుతాడు. మా ఇద్దరి మధ్య ఉండే ఏజ్ డిఫరెన్స్ కారణంగా మా మధ్య కాస్త గ్యాప్ కనిపిస్తూ ఉంటుంది. కానీ ఏదైనా అవసరం వస్తే ఒకరి కోసం ఒకరం చాలా గట్టిగా నిలబడతామంటూ akkineni venkat గారు చెప్పుకొచ్చారు. ఇదండి అక్కినేని నాగేశ్వరరావు గారి పెద్ద కొడుకు, నాగార్జున గారి అన్నయ్య అయిన akkineni venkat గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.